హాయ్ ఫ్రెండ్స్, మా కాలనీలో దేవుడికి వినాయకుడికి మందిరం వేస్తున్నాం. అంటే ఇంతకుముందు మేము ఎప్పుడు ఇప్పేసేవాళ్ళం, ఈసారి అట్లా కాకుండా మొత్తం ఫిక్స్డ్గా ఉండేటట్టు చేస్తున్నాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, రాడ్లు పాతేసినాం. గ్యాంగ్లో ఎంత లేదన్నా కానీ మినిమం ఒక థర్టీ మెంబర్స్ ఉంటారు. ఒక్కడన్నా దగ్గరికి రావట్లేదు. ఏమన్నంటే పనుంది పనుంది అని చెప్పేసి వెళ్ళారు బయటికి. అంతా ఉన్న వాళ్ళ వరకు అడ్జస్ట్మెంట్ అవుతున్నాం. అదే ఒక కాటన్ బీర్లు తెచ్చినాము, ఒక టూ బాటిల్స్ ఫుల్ బాటిల్స్ తీసుకొచ్చినామంటే పని మొత్తం వదిలేసైనా కానీ మన పని దగ్గరికి వచ్చేస్తారు అంతా. అట్లా ఉంటుంది మాది. ఆల్రెడీ పట్టాలు కట్టేసాం. డెకరేషన్ అబ్బాయి వచ్చాడు, మా ఊరే, మంచి డెకరేషన్ మ్యాన్, ఎగ్దమ్ చేస్తాడు. ప్రతి సంవత్సరం ఇతనితోనే వేపిస్తాం మేము. ఈసారి డెకరేషన్ మార్చాము. ప్రతి సంవత్సరం డెకరేషన్ అనేది మార్చుతూనే ఉంటాం మేము. ఒకే డెకరేషన్ కాకుండా వన్ సైడ్ అయిపోయింది. వీడు మంచి పనిగారులోడాడు. వన్ సైడ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకో సైడ్ ఆల్రెడీ రెడీ అవుతుంది. కొత్తగా కొనుక్కొచ్చాం ఫ్రెండ్స్ టేప్ రికార్డ్ బాక్సులు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయినాయి. చెకింగ్ కోసం ఇప్పుడే ఫిట్టింగ్ చేస్తున్నాం. డెకరేషన్ అయిపోలే, ఇంకేం అయిపోలేదు, కానీ మాత్రం తట్ట ఉందన్నమాట. అరే ఎట్లా వస్తాయి ఏంది అని చెప్పేసి చూస్తున్నాం. Two side complete. పైన బ్యాక్గ్రౌండ్ వన్ సైడ్ అయిపోయింది, ఇంకొక వన్ సైడ్ ఉంది. వీళ్ళంతా పనిచేసేటోళ్ళంతా, మిగతా వాళ్ళు మొత్తం మందంటే బీర్లంటే ఊరికొస్తారు. డెకరేషన్ పూరా కంప్లీట్ మొత్తం చేసి చేసి పాపం పోరగా అలసిపోయారు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. సెల్ఫీలు కాదురా, జస్ట్ వీడియో తీస్తున్నా, పక్క జరగాలి. వీడు పెద్ద పనివాడు మా దాంట్లో, కష్టం అంటే ఏంది. బొమ్మను పెట్టేశాం, పక్కనే ఉంది, పట్టుకొచ్చాం. కాకపోతే పట్టుకొచ్చేటప్పుడు వీడియో తీయడం కుదరలేదు. ముందల బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేస్తారు.
మీకు ఇలాంటి డెకరేషన్ కావాలంటే మాకు వీడియోకి కామెంట్ పెట్టండి, పంపిస్తాం. మాది ఎక్కడో కాదు, నల్గొండ జిల్లా.